నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని మస్కాపూర్ జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలను పరిశీలించి 10వ తరగతిలో 9.8%లో అధిక ఉత్తీర్ణత సాధించిన పిల్లలకు పాఠ్యపుస్తకాలు, స్కూల్ డ్రెస్లు పంపిణీ చేసిన కలెక్టర్. ప్రైవేట్ స్కూలుకు ధీటుగా పోటీ పడుతూ ఉత్తీర్ణ శాతం పెంచుతున్న స్కూల్ ఉపాధ్యాయులకు, పిల్లలను అభినందించిన జిల్లా కలెక్టర్ అశ్విన్ సాంగ్వన్.
జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అధికారులందరికీ కూడా ఘన స్వాగతం.
అత్యంత ప్రభుత్వ పాఠశాలలో అత్యంత స్ట్రెంత్ అయిన మస్కాపూర్ పాఠశాలలో సుమారుగా 600, హై స్కూల్లో హైయెస్ట్ స్ట్రెంత్ ప్రభుత్వ పాఠశాలలో ఉంది కాబట్టి
విధంగా మండల ఎంపీఓ
గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆశీష్ సంగ్వాన్ గారు, అలాగే గౌరవ సిపిఓ గారు, గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, పత్రికా మిత్రులకి, గౌరవ తల్లిదండ్రులకి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ ఈరోజు పాఠశాల పునఃప్రారంభ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఇది బాయ్సా? లైన్ ఉండాలా? ఫోటో దిగాలా? ఉండండి అమ్మా, మీరు ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి. తీసుకొని యూ షేప్లో ఉండండి. ఇంకిద్దరు రండి అమ్మా, రండి రండి రండి, తర్వాత ఎక్స్చేంజ్ చేసుకోండి.
తొందర రావాలి.
10th class Nandini Rama.
అది చూడమ్మా. ఇక్కడ ట్యూబ్లైట్ వాస్తు 12 మెంబర్స్ వచ్చారు సార్.
మంచి జీపీఏ వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు వాళ్ళకి కూడా ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. మిగతా స్టూడెంట్స్ వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని హార్డ్ వర్క్ చేసి స్టడీ చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం సెలెక్షన్స్ ట్రిపుల్ ఐటీలో, ఐఐటీస్లో, నీట్లో తీసుకోవాలి ఈ స్కూల్ నుంచి అండ్ మన జిల్లా నుంచి. So all teachers and parents, ఇక్కడ పేరెంట్స్ స్టార్ట్ అవుతుంది. సో చాలా సంతోషం. After 2-3 months break this new session is starting. మీరు అందరూ వన్ క్లాస్ నమోదమైంది. So congratulations to all the students, teachers and their parents. First ఇక్కడ ఈరోజు dresses, text books, note books కూడా ఇవ్వడం జరిగింది. అన్ని స్కూల్స్లో, స్టేట్లో, నిర్మల్ జిల్లాలో అన్ని స్కూల్స్లో ఒక స్కూల్ డ్రెస్ ప్రతి స్టూడెంట్కి, free text books, free note books ఇవ్వడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ మ్యాక్సిమం ఎన్రోల్మెంట్ చేయాల్సి ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్స్లో చాలా ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తే అమ్మ ఆదర్శ పాఠశాల కింద చాలా వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ కూడా toilet repairs, drinking water works నడుస్తున్నాయి. అండ్ డ్రింకింగ్ వాటర్ కోసం కూడా ఫిల్టర్ పెట్టడం జరిగింది. తర్వాత ఈజీఎస్ కింద, మన్రేగా కింద కూడా 2 టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. I request the MPDO and తల్లి తండ్రి, స్టూడెంట్ మేనేజ్మెంట్, ఎస్ఎంసీస్, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో కూడా మీరు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అన్ని వర్క్స్ కంప్లీట్ అయి ఉండాలి, అది చూసుకోవాలి. అండ్ సో నా మెసేజ్ ఏంటంటే, మ్యాక్సిమం ఆల్ the students, మీకోసమే అన్ని పని చేస్తున్నాము. సో మీరు ఈ ఫెసిలిటీస్ వాడుకొని ఫోకస్ చేసి స్టడీ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు వేరే యాక్టివిటీస్లో కూడా, స్పోర్ట్స్ అండ్ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి స్టడీ చేయాలి. And all the best for your future. Thank you.